కీర్తనల గ్రంథము 7వ కీర్తన మొదటి నుండి చదువుకుందాం. యెహోవా నా దేవా, నేను శరణుజొచ్చి ఉన్నాను, నన్ను తరుము వారి చేతిలో నుండి నన్ను తప్పించుము. నన్ను తప్పించువాడెవడును లేకపోగా వారు సింహం వలె ముక్కలుగా చీల్చివేయకుండా నన్ను తప్పించుము. దేవుడి వాక్య భాగాన్ని మన వినికిడిని ఆశీర్వదించునుగాక. ప్రార్థిద్దాం. స్తోత్రములు నాయన, ప్రేమ కలిగిన యేసయ్యా, చదవబడిన ఈ పరిశుద్ధ లేఖన భాగాన్ని మా అందరి వినికిడిలో మీరు ఆశీర్వదించి, నీవే నీ దాసుని అభిషేకించి మాతో మాట్లాడమని యేసునామములో ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, చదవబడిన వాక్య భాగము భక్తుడైనటువంటి దావీదు కీర్తన. యెహోవా నా దేవా, నేను నీ శరణు జొచ్చి ఉన్నాను, నన్ను తరుము వారి చేతిలో నుండి నన్ను తప్పించుము. నన్ను తప్పించువాడెవడునూ లేకపోగా వారు సింహం వలె ముక్కలుగా చీల్చివేయకుండా నన్ను తప్పించు. భక్తుడైనటువంటి దావీదు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఇక్కడ మనకు కనబడుతుంది. చాలా ఘోరమైన పరిస్థితి. వారు సింహం వలె ముక్కలుగా చీల్చివేయకుండా, అంటే ఎంత క్రూరత్వం, ఎంత కోపము, ఎంత ద్వేషము అంటే మనుషులే సింహముల వలె ముక్కలుగా చీల్చివేయాలన్నంత భయంకరమైనటువంటి కోపంతో దావీదుకు అలాంటి శత్రువులు ఉన్నారు. అంత శత్రుత్వము భక్తులకు ఎందుకు కలుగుతుంది? దేవుని బిడ్డలకు అలాంటి శత్రువులు ఎందుకు తయారవుతారు అంటే, భక్తులకు దేవుని బిడ్డలకు అసలు సిసలైనటువంటి శత్రువులు ఈ చీకటి అంధకార శక్తులే, ఈ భయంకరమైనటువంటి దుష్ట మృగము సైతాను, వాడు మనల్ని ద్వేషిస్తూ ఉన్నాడు. ఇది ప్రతి విశ్వాసి కూడా బాగా నమ్మవలసినటువంటి విషయం. చాలా మంది విశ్వాసులు దేన్ని నమ్ముతారు అంటే దేవుణ్ణి నమ్ముతారు. ప్రార్థన చేస్తే దేవుడు సహాయం చేస్తాడు. తర్వాత దేవుని దగ్గరికి వెళ్ళాలి, దేవుణ్ణి నమ్మాలి. ఇలాగో దేవుని సైడు తీసుకుంటారు, అక్కడ విశ్వాసాన్ని కలిగి ఉంటారు. కానీ the same time మన శత్రువులు ఒకరు ఉన్నారు అనే ధ్యాస, ఆ దృష్టి, ఆ తలంపు చాలా మందికి దేవుని బిడ్డలకు ఉండదు. ఈవెన్ భక్తి సాధన చేస్తున్నటువంటి వ్యక్తులు కూడా ఆ విషయం మీద అంత దృష్టి పెట్టరు. కానీ దావీదు దేవుని మీద దృష్టి పెట్టడమే కాదు, బాగా వినాలి. దావీదు దేవుని మీద దృష్టి పెట్టడమే కాదు, దేవుణ్ణి స్తుతిస్తాడు, దేవుణ్ణి ఆరాధిస్తాడు, దేవునితో సహవాసం చేస్తాడు, మరి దేవుణ్ణి ధ్యానిస్తాడు. అదే 5వ కీర్తనలో చెబుతాడు దావీదు, యెహోవా నా మాటలు చెవిని పెట్టుము, నా ధ్యానము మీద లక్ష్యముంచు. అంటే దేవుణ్ణి ధ్యానిస్తాడు, దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తాడు, దేవుని గురించి ఆలోచిస్తాడు, దేవుని దగ్గర నుండి ఎలాంటి ఆశీర్వాదాలు పొందుకోవాలి, దేవుని మార్గంలో మరి చక్కగా ఎలా నడవాలి, ఇలాంటి భక్తి సంబంధమైన ఆలోచనలు దావీదుకున్నాయి. దేవుని మీద, దేవుని కార్యాల మీద, దేవుని యొక్క ఆశీర్వాదాల మీద భక్తునికి దావీదుకు దృష్టి ఉన్నది. అలాగే శత్రువుల మీద కూడా దృష్టి ఉండాలి. ఈ రెండు కలిపిందే భక్తి సాధన. మాలోకాల్లాగా ఉంటాము అనుకుంటే మనం నష్టపోతాం. దేవుడు మనకేం నేర్పిస్తున్నాడు? భక్తుల జీవితానుభవాలు ఎలా ఉన్నాయి? భక్తులు ఏ మార్గంలో నడిచారు? ఆ మార్గంలోనే మనం నడవాలి. కొత్త మార్గం నువ్వు ఎంచుకుంటే అవ్వదు. భక్తులు ఏ మార్గంలో నడిచారో అదే మార్గంలో నువ్వు నడవాలి. అలాంటి పరిస్థితులే నీకు ఎదురవుతాయి. భక్తుల దేవుడు ఎవరో నీ దేవుడు ఆయనే. భక్తుల శత్రువులు ఎవరో ఆ శత్రువులు నీ శత్రువులే. కాబట్టి మనం భక్తుల దేవుణ్ణి నమ్మాం కానీ భక్తుల శత్రువులను కూడా నమ్మాలి. భక్తుల శత్రువులు ఉన్నారు, వాళ్ళు నాకు శత్రువులు. మనం ప్రార్థన చేస్తూ ఉంటాం, అబ్రహాము దేవా, ఇస్సాకు దేవా, యాకోబు దేవా అని మనం ప్రార్థన చేస్తాం. అబ్రహాము దేవుడే నా దేవుడు, ఇస్సాకు దేవుడే నా దేవుడు, మోషే దేవుడే నా దేవుడు అని మనం ప్రార్థన చేస్తాం. కానీ ఇంకొక విషయం ఉంది. అబ్రహాము శత్రువే నా శత్రువు, ఇస్సాకు శత్రువే నా శత్రువు, యాకోబు శత్రువులే నా శత్రువులు. ఈ వెర్షన్ ఎందుకు మనం పట్టించుకో? దావీదు దేవుడే నా దేవుడు, దావీదు శత్రువులే నా శత్రువులు. మనుషులు మారుతూ ఉండొచ్చు, తరాలు మారుతూ ఉండొచ్చు, కానీ శత్రువులు వాళ్ళే. ఆ భక్తులు నివసించిన తరంలో, దావీదు నివసించిన తరంలో, అబ్రహాము నివసించిన తరంలో అప్పటి కాలపు మనుషులను స్వాధీనపరుచుకుని భక్తులకు వ్యతిరేకంగా పనిచేసినటువంటి అంధకార శక్తులు నేటికి సజీవంగానే ఉన్నాయి, సమర్థవంతంగానే ఉన్నాయి, స్వేచ్ఛగానే ఉన్నాయి అనే విషయాన్ని మనం బాగా నమ్మాలి. దావీదుకు ఆటంకాలు కలుగజేసిన శక్తులు, అబ్రహాముకు, మోషేకు, భక్తులకు వ్యతిరేకంగా నిలబడినటువంటి చీకటి శక్తులు అబ్రహాము దేవుణ్ణి నమ్మావు కదా, అబ్రహాము దేవుణ్ణి నమ్మిన నీకు అబ్రహాము శత్రువులు నీ మీద పడి పగ తీర్చుకోవడానికి ప్రతీకారేచ్ఛతో మన మీద దాడి చేస్తూ ఉన్నాయి అనేది మనం తప్పకుండా నమ్మవలసినటువంటి విషయం. అది తప్పించి ప్రార్థనా దేవుడు, దేవుని స్తుతిస్తాను, భక్తుల దేవుడే నా దేవుడు అంటే భక్తుల శత్రువులే నీ శత్రువులు అని ఎందుకు నమ్మం? కాబట్టి భక్తి జీవితం అంటే క్షేమాభివృద్ధికరమైన ఆధ్యాత్మిక మార్గం అంటే దేవుని మీద దృష్టి, ధ్యాస, దేవుని పరిశీలించడం, ఇవన్నిటితో పాటు ఒక దృష్టి మన శత్రువుల మీద కూడా పెట్టాలి. పెట్టి ఏం చేయాలి? శత్రువుల మీద దృష్టి పెట్టి ఏం చేయాలి అంటే ఏం లేదు. శత్రువుల మీద నువ్వు దృష్టి పెట్టి ఆ శత్రువులను నువ్వు దేవుని యొక్క సన్నిధిలో నువ్వు దేవునికి చెప్పాలి. దావీదు అదే చేశాడు. శత్రువులను దేవునికి అప్పగించడం, దేవునికి అప్పగించాలి. శత్రువులు ఉన్నారని నమ్మాలి. ప్రభువా, నా శత్రువులు ఇదిగో నన్ను నాశనం చేయాలనుకుంటున్నారు అని శత్రువులను గుర్తించి శత్రువులను దేవునికి నువ్వు అప్పగించాలి. శత్రువులను మనం దేవునికి అప్పగించడం ద్వారానే సమర్థవంతంగా మనం ఈ మార్గంలో నడవగలం. లేకపోతే మన మార్గాలకు వాళ్ళు కంచేస్తారు, గోడలు కడతారు, యెరికో కోటలు లాంటి కోటలు కడతారు. ఏమవుతుందో తెలియదు. కాలం గడిచే కొలది నీలో నిరాశ నిస్పృహలు ఎక్కువైపోతాయి, ప్రార్థనా జీవితం తగ్గిపోతుంది, నామకార్థ క్రైస్తవ జీవితంలో నువ్వు మునిగిపోతావు. ఇవన్నీ ఏంటనుకుంటున్నారు? ఈ చీకటి శక్తులు నీ మార్గంలో పనిచేయడమే. నీ ప్రార్థన తగ్గిపోవడం, మనశ్శాంతి లేకపోవడం.
దేవునితో నడవాలనే ఆలోచన, ఆసక్తి లేకపోవడం, దేవుని వాక్యం మీద ఆసక్తి తగ్గిపోవడం, నీ బ్రతికే నీకు భారమైపోవడం, దేవుని నమ్మాలన్న ఆనందం, సంతోషం లేకపోవడం, ఇవన్నీ ఈ అంధకార శక్తుల యొక్క కార్యకలాపాలు నీ జీవితంలో చాలా ఎక్కువగా ఉన్నాయి. కాలం గడిచే కొలది మనం నడవలసిన మార్గాన్ని మూసివేస్తాయి. మనం ఏ మార్గంలో నడిస్తే మన క్షేమాభివృద్ధో ఆ మార్గం మూత వేయబడుతుంది కనుక వేరే దిశగా ఈ పనికి మారిన అంధకార శక్తులు వేసిన దారి, ఆ దారి గుండా మనం నడిపిస్తే ఆ దారి ఏంటి చెప్పండి? లోకాశలు, నిరాశ, నిస్పృహలు, ఇంకా అనేకమైన అవలక్షణాలు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మార్గంలో మనకు శాంతి సమాధానాలు ఉంటాయి. మన బ్రతుకు మనకు భారం కాదు. మనం దేవుని కొరకు బ్రతకాలనే రెట్టింపు ఉత్సాహం ఉంటుంది. దేవుని కొరకు ఏదైనా చేయాలనే ఆరాటమే ఉంటుంది దేవుడి కార్యంలో, దేవుని మార్గం. కాబట్టి క్రైస్తవ జీవితమే నీకు భారం అవుతుంది అంటే ఇక మరి నీకేది సులువు? దేవుని మార్గం నీకు అయిష్టం అవుతుంది. మరి ఏది నీకు ఇష్టం అంటే శత్రువులు పని చేస్తున్నారు. శత్రువులు నీ విషయంలో పని చేస్తున్నారు కనుకనే నీ స్థితిగతులన్నీ కూడా చెల్లా చెదిరైపోయాయి. శత్రువులు పని చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా మనం మేల్కొని దేవుని మీద మనం దృష్టి పెట్టాం. అలాగే ఈ అంధకార శక్తులు, శత్రువుల మీద కూడా దృష్టి పెట్టి దేవునికి అప్పగిద్దాం. దేవునికి మనం అప్పగించాలి. ప్రభా, నా మార్గం మూయబడకూడదు. రక్షణ పొంది కూడా లోకస్తుడుగా నేను బ్రతకడానికి వీల్లేదు. ఆ మార్గం గుండా నడిపించి చూస్తున్న అంధకార శక్తుల బారి నుండి విడిపించని నీ ప్రార్థన అయి ఉండాలి. రెండవది, నువ్వు తప్పకుండా దేవుణ్ణి నువ్వు హత్తుకోవాలి.
శత్రువులు నిన్ను తరుముకొని వస్తున్నప్పుడు నువ్వేం చేయాలి? బలవంతుడిని నువ్వు హత్తుకోవాలి. బలవంతుని యొక్క కౌగిలిలో నువ్వు దాక్కోవాలి. బలవంతుడైన దేవుని యొక్క ఆధీన స్వాధీనాలలోనికి నువ్వు రావాలి. నీకు ప్రమాదం లేదు అనుకుంటే ప్రియ దేవుని బిడ్డ, నువ్వు దేవుణ్ణి అంతగా హత్తుకోలేవు. I say fact, I say truth నేను చెబుతున్నాను. ప్రమాదం లేదు, బాగానే ఉన్నది అనుకుంటే దేవుణ్ణి నీవు అంతగా హత్తుకోలేవు. తెలుసా? ఈ మాట నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఈ ప్రసంగం వింటున్నా దేవుని బిడ్డలారా, ప్రమాదం నాకేమీ లేదు, శత్రువులు నాకెవరు లేరంటే దేవుడు నీ కాసంత దూరంలో నువ్వు పెడతావు. కానీ ప్రమాదము పొంచుకుని ఉన్నది, నా చుట్టూ శత్రువులు ఉన్నారు అని నువ్వు నమ్మగలిగితే దేవుని నువ్వు ఎప్పటికీ దూరం పెట్టలేవు. దేవునికి నీవు ఎంత దగ్గర కావడం సాధ్యమో అంత దగ్గర అయిపోతావు, అంతగా ఆయన కౌగిల్లోనికి వెళ్ళిపోతావు. కోడి పెట్ట ఉన్నదనుకోండి, పిల్లలతో పిల్లలు ఉంటాయి, కోడి పిల్లలు ఉంటాయి. పిల్లలు ఆ చుట్టూ తల్లి చుట్టూ ఏదో ఒకటి తింటా ఉంటాయి మేత. 10, 20, 7, 8 కోడి పిల్లలు. తల్లి ఉంటుంది, చుట్టూ కోడి పిల్లలు ఉంటాయి, చెల్లా చెదురుగా ఉంటాయి. పిల్లలన్నీ చెల్లా చెదురుగా ఉంటాయి, తల్లికి దగ్గరలో ఉండవు, అటు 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 కాసంత దూరంగా ఉంటాయి. తల్లికి మరీ దూరం వెళ్ళు, అలాగని మరీ దగ్గరగా ఉంటాయి. ఒక గద్ద కనబడింది అనుకోండి, శత్రువు ఉన్నది, ఓ పిల్లి కనపడింది, పైన ఒక పక్షి ఏదో వీటిని తినడానికి వస్తుందని అనుకుంటే ఎక్కడ దూరిపోతాయి? తల్లి కడుపులోనికి దూరిపోతాయి. తల్లి రెక్కలతో కప్పుతుంది. మీరు బాగా ఈ సన్నివేశాన్ని చూడాలి. ప్రమాదం ఉన్నది అనుకుంటేనే తల్లి కడుపులోనికి పిల్లలు వస్తాయి. ప్రమాదం లేదు అనుకుంటే తల్లికి ఆమడ దూరాలు ఉంటాయి, కాసంత దూరంలో పిల్లలు ఉంటాయి.
ప్రమాదం ఉన్నది అనుకుంటే తల్లికి ఎంత దగ్గర అవడం సాధ్యమో అంతగా దగ్గర అవుతాయి, పొట్టలోనికే దూరిపోతాయి ఏకంగా. అది సన్నివేశం. సైతాన్ ఏం చేస్తాడో తెలుసా? నీకే ప్రమాదం లేదు, ఏ శత్రువులు నీకు లేరు, ఏ అంధకార బంధకాలు ఏమీ లేవు నీకు అని ఒక భ్రమ నీకు కలిగిస్తాడు. ప్రమాదం లేదు, శత్రువులు లేరు కదా, దేవుణ్ణి మరీ అంత ఎందుకు హత్తుకోవాలి అని నువ్వు అనుకుంటావు. ఒక దెబ్బతో వాడు నాశనం చేస్తాడు. కాబట్టి నేను చెబుతున్నాను, దేవుని బిడ్డలకు ప్రమాదాలు పంచుకుని ఉన్నాయి, దేవుని బిడ్డలకు శత్రువులు పంచుకుని ఉన్నారు. అది నువ్వు నమ్మితేనే దేవునికి నువ్వెంత దగ్గర కావడం సాధ్యం, అంతగా నువ్వు దగ్గరికి వెళ్ళగలవు. లేదంటే దేవునికి దూరంగా ఉంటావు. కాబట్టి శత్రువులను దావీదు గుర్తించాడు గనక దేవుని శరణు చొచ్చాడు. శత్రువులను నువ్వు కూడా గుర్తిస్తే మరింత ఎక్కువగా దేవుని కౌగిలిలో నువ్వు వెళ్ళిపో. నీకు అసలు సిసలైన క్షేమ స్థితి యేసయ్య కౌగిలిలో ఉంది. యేసయ్య కౌగిలిలో నీకు వెళ్ళాలంటే బయట నీకు క్షేమం లేదు, శత్రువులు ఉన్నారని నువ్వు నమ్మాలి. నమ్ముతావా నమ్మవా? నమ్మాలి. దేవుని బిడ్డలు నమ్మట్లేదు. బయట మాకు అంత ప్రమాదం ఉంది, శత్రువులు ఉన్నారు అనే ఒక విశ్వాసం వాళ్ళకు లేదు కనుకనే దేవుడు అంటే హాయ్ బాయ్. దేవుడు హాయ్ చెప్తారు, బాయ్ చెప్తారు. బయట ఏదో క్షేమం ఉన్నది, లాభం ఉన్నదని దేవునికి చాలా దూరంలో జీవితాన్ని వెళ్ళబుచ్చుతున్నారు. అయితే ఎవరు ఒప్పుకున్న ఒప్పుకోకపోయినా మనకు శత్రువులు ఉన్నారు. దావీదుకు లేరా శత్రువులు? దావీదు దేవుడు నీ దేవుడు అయినప్పుడు నీకు కూడా శత్రువులు ఉన్నారు. వాళ్ళు మనకంటే బలవంతులు. కాబట్టి ఆ బలవంతులైన శత్రువులను మనం జయించలేం కనుక దేవునికి నువ్వు ఎంత దగ్గరికి వెళ్ళడం సాధ్యం అంత దగ్గరికి వెళ్ళు. వాక్యం ద్వారా దేవునికి దగ్గర, ప్రార్థన ద్వారా దేవునికి దగ్గర.
నాకు క్షేమాధారము దేవుడే తప్ప బయట పరిస్థితుల్లో లేదు. బయట అందరూ శత్రువే, బయట అందరూ నాకు విరోధులే. దేవునికి వేరుగా ఉండి నేనేం చేయలేను, నేను నశించిపోతానని నమ్మితే వ్యర్థ విషయాలు ప్రక్కన పెట్టండి, వ్యర్థ సంగతులు ప్రక్కన పెట్టండి, వ్యర్థమైన ఆలోచనలు ప్రక్కన పెట్టండి. ప్రభు పాదాల దగ్గరికి వేగంగా మనం వెళ్దాం, దేవుణ్ణి హత్తుకుందాం. ఇదొకటే మనం చేయవలసిన పని. దేవుణ్ణి మనం హత్తుకొని దేవుని కౌగిలిలో మన శేష జీవితాన్ని గడుపుదాం. మిగిలిన జీవితాన్ని దేవుని కౌగిలిలో గడుపు. దేవుని కౌగిలి అంటే దేవునికి మనం ఎంతగా మన జీవితాన్ని దగ్గర చేయడం సాధ్యమో అంతగా నీ బ్రతుకును దేవునికి నీవు దగ్గర చేయాలి. అది నీ పని, నువ్వు చేయవలసిన కార్యం. లేదే మరీ అంత ఎందుకులే, అవసరం లేదండి, నాకు పిల్ల జల్ల కుటుంబ సభ్యులు ఉన్నారు, నా పనులు నా ఉద్యోగాలు వ్యాపారాలు అన్ని చేసుకుని ఖాళీ సమయంలో దేవునికి ఇస్తా. ఇదా నువ్వు ఎప్పుడు శత్రువుల చేతిలో దొరికిపోతావు. నీ ఖాళీ సమయంలో దేవుని దగ్గర రావడం కాదు, ప్రధాన సమయము, ప్రధానమైన జీవితము నువ్వు దేవునికే ఇవ్వాలి. మిగిలిన అరాకొర మిగిలిన వాటికి. ఎందుకంటే ప్రధానంగా మనం దేవుని దగ్గరే మనం మన జీవితాన్ని వెళ్ళబుచ్చాలి తప్ప లోకంలో మనం వెళ్ళబుచ్చి దేవుని దగ్గర ఖాళీ టైంలో వస్తాను, దేవుని గురించి వీలున్నప్పుడు ఆలోచిస్తానంటే అవ్వదు. నువ్వు శత్రువులు గుర్తించిన వ్యవహారం కాదు ఇది. శత్రువులు లేరని ధీమాగా ఉన్న వ్యవహారం ఇది. కానీ శత్రువులు ఉన్నారు, నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, మరి కొన్ని సరస్సుల్లో మొసళ్ళు ఉంటాయి. ఎంత మొసలి పై కనిపించినది. జంతువు నీళ్లు తాగడానికి వెళ్తే ఆ నీటిలో ఉంటుంది అడుగున, మొసలి లేనట్టే ఉంటాయి. చలనం ఉండదు, నీళ్ల శబ్దం ఉండదు. మెల్లగా నీళ్లు తాగుతుంటే హఠాత్తుగా ఒకేసారి జంతువును పట్టుకుని ముక్కలు ముక్కలుగా చీల్చి చెండాడి తినేస్తాయి. నీటి సరస్సు అడుగున మొసలి ఉన్నట్టు కనబడకుండా ఈ పనికి మాలిన ముసలి, ఈ పెద్ద ముసలి, సైతాననే ముసలి ఒకడు ఉన్నాడు, వాడి అనుచరులనే ముసలు ఉన్నాయి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధికి నువ్వు రాకుండా దేవుని జీవితం అనగా దైవ జీవితం, దైవ చిత్తానుసారమైనటువంటి జీవితాన్ని నువ్వు ప్రేమించకుండా నీవు ఉంటున్నావంటే కేవలం ఒకటే, శత్రువులు లేరని భ్రమపడుతున్నావు. శత్రువులు ఉన్నారని నమ్ము. దేవుని కౌగిలే, దేవుని యొక్క సన్నిధే, దేవుని యొక్క ఒడి నాకు అసలైన క్షేమాధారం శత్రువుల నుండి అని నువ్వు నమ్మితే నీ లైఫ్ సెటిల్డ్ అయిపోతుంది. కాబట్టి మనమందరము దావీదులాగా శత్రువులను గుర్తిందాం. శత్రువుల బారి నుండి తప్పించగలిగిన దేవుని కౌగిలిలో శేష జీవితాన్ని గడుపుతాం. దేవుని కౌగిలికి మీరు అలవాటు పడాలి. దేవుని సన్నిధికి మీరు బాగా అలవాటు పడాలి. దేవుని పాదాల దగ్గర బ్రతుకును వెళ్ళబుచ్చడం మీరు అలవాటు పడాలి. అప్పుడే మనం ఏదైనా సాధించగలం, ఈ లోకంలో రక్షణ కాపాడుకోగలం, అనేకులు రక్షణలో నడిపించగలం. కాబట్టి మన సంరక్షకుడైన యేసునాథునికి ఎంత దగ్గర అవడం సాధ్యమవుతుంది అంత దగ్గర అవడం. ఎందుకంటే బయట క్షేమం లేదు, బయట క్షేమం లేదు, దేవునికి వేరుగా క్షేమం లేదు అనే విషయాన్ని నువ్వు వెంటనే గ్రహించు. వెంటనే దేవుని పాదాల దగ్గర మనం బ్రతుకు గడుపుదాం. తప్పకుండా శత్రువుల బారి నుండి యేసయ్య సహవాసం మనల్ని కాపాడుతుంది. కాబట్టి ఆలోచించి శత్రువులను గుర్తించి త్వరితముగా యేసయ్యతో సహవాసం చేసి మనల్ని మనం సంరక్షించుకొని ధన్యులు అవుదాం. దేవుడు మనకు అట్టి కృప దయచేయును గాక. ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా యేసయ్య, మాతో మాట్లాడడానికి మా మధ్యలోనికి వచ్చిన తండ్రి నీకు వందనాలు. వచ్చిన బిడ్డలతో, నాతో, అందరితో మీరు మాట్లాడారు. నువ్వు మాట్లాడడమే కాదు, మా హృదయాలలో ఈ వాక్యాన్ని నూరంతలుగా ఫలింపజేయమని, ఇప్పుడు వచ్చిన బిడ్డలందరినీ మనందరినీ దీవించమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమునకే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసునామ సంపూర్ణ జయం కలుగును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.